మొదటి నామంతో పోయింది, ఇలా సమస్త పాపం పోయింది అని చెప్పి తీసుకుంటే మనం ఎలా భావించాలి? ఆయన చేసిన పాపాలకు ఎటువంటి జస్టిఫికేషన్ ఇవ్వాలి అంటే ఇవి ఇప్పుడు నేను చెప్పినట్టు ఇవ్వాలి. అలా సంస్కారాలు వల్ల పాపం చేశాడు, కానీ ఆ పాపం కూరలు పీసేసిన పాము యొక్క కాటు లాంటిది, దానివల్ల ఎటువంటి హాని లేదు. ఇంకా అంతేకాకుండా అలా ఎందుకు చేస్తుంది అంటే భక్తి మారాన్ని వెంటనే తన యొక్క రిజల్ట్ ఎందుకు చూపించలేదు అంటే భక్తిని చీప్ గా చులకన చేసేస్తారు. ఇంకా అందరు ప్రతి ఒక్కళ్ళు భక్తిని ఇంకా పనులేం చేయకుండా భక్తి మారాన్ని చేస్తే చాలు, మనకి ఇంకా పంట అంత, ఇంకా పంట కూడా పండించడు, ఒక కర్మ కూడా చేయడు ఎవరిక. ఇంకా సొసైటీ ఎలా తయారైద్ది? ఆ ఏం పని పాట లేకుండా సెన్స్ గ్రాటిఫికేషన్ చేస్తూ ఉంటారు, నామాన్ని వాడుతూ ఉంటారు, సెన్స్ గ్రాటిఫికేషన్ చేస్తూ ఉంటారు, ఇంకా సెన్స్ గ్రాటిఫికేషన్ చేస్తూ ఉంటారు. భక్తి మరణాన్ని కనుక ఇస్తే ఇంక ఫుడ్ దొరుకుతుంది ఆమె ఇస్తే. కానీ ఇంకా ఇంకా ఇంకెవరైనా భక్తి కోసం భగవంతుని సుఖపెట్టడం కోసం ఎవరైనా పారుకులాడతారా? ఆ భావం వస్తుంది అసలు మనుషుల్లోకి? రాదు రాదు. ఆ సో అలా ఇలా వ్యాఖ్య చేయాల్సిందే. ఇలా వ్యాఖ్య చేయకోకుండా మొదటి నామంతో అన్ని పాపాలు పోవు, కొంతవరకు పోయిద్ది, తర్వాత నామాలతో మిగతాది పోతుంది అని చెప్పి ఇలా వ్యాఖ్యిస్తే ఏమవుతుంది? అపరాధం అవుతుంది. ఆ అపరాధం నుంచి మనల్ని మనం రక్షించుకోవడం కోసం ఇలా వ్యాఖ్య చేయాల్సిందే, చేయాల్సిందే. ఇదే పాయింట్ చెబుతున్నారు ఇక్కడ. కిం మతోంతర ఉత్థాన అభావార్ అభావార్థం భగవతైవ పాప బీజాభావేపి పునః పాపే ప్రవర్తనం భవేద్ ఇతి వ్యాఖ్యేయం అన్యథా శృత్యర్థవాదే కల్పనాంతరేవ వ్యాఖ్యాయమానే తదర్థవాదో హరినామ్ని కల్పనం. తదర్థవాదో హరినామ్ని కల్పనం అంటే ఐదు ఆరు అపరాధాలు జరిగిపోతాయి. పద్మ పురాణంలో చెప్పినటువంటి ఐదు ఆరు అపరాధాలు జరిగిపోతాయి. నామ్నోపి సర్వస్ సర్వసుహృదో హ్యపరాధాత్ పతత్యద ఇతి. ఒకవేళ నామ అపరాధం కనుక చేస్తే, అలా అంటే తక్కువ చేసి చూసాము అంటే పడిపోతాం మనం, మనం పడిపోతాం. అర్ధవాదం హరేర్నామ్ని సంభావయతి యో నరహ స పాపిష్టో మనుష్య. అలా గనక అపరాధం చేస్తే ఆ వ్యక్తి పాపిష్టి వ్యక్తి నరకానికి వెళ్ళిపోతాడు. ఎన్ మన్నామ కీర్తనం కీర్తన ఫలం వివిధం నిశమ్య సో నా శ్రద్ధ నా శ్రద్ధ దదాతి మనుతే తదర్థవా. ఓకే, నెక్స్ట్ పాయింట్ వస్తుంది. అందుకోసమే పరీక్షితుడు కూడాను ఏమన్నాడు ఆయన? భక్తుల్ని ఎప్పుడూ చూడలే, అంటే భక్తులు